రామ్ చరణ్ ఉపాసనలకు కవల పిల్లలు పుట్టారు. అయితే మొదటిగా క్లీంకార వాళ్లకు రెండు వేల ఇరవై మూడులో జన్మించింది. మూడేళ్ల తర్వాత మళ్ళీ కవల పిల్లలకు జన్మనిచ్చారు ఉపాసన అలాగే రామ్ చరణ్ దంపతులు. అయితే డెలివరీ టైంలో ఒక అద్భుతం చోటు చేసుకుందట. అదేంటి అంటే మొదటగా అంటే యాక్చువల్లీ రామ్ చరణ్ ఉపాసనలకు ఇద్దరు వారసులు వస్తారని అనుకున్నారు. అయితే ఏమైందంటే ఉపాసన ఫస్ట్ తను ఏమనుకుందంటే నాకు రామ్ చరణ్ లాంటి ఒక బాబు కావాలని అనుకుంది. అయితే డాక్టర్లు కానీ అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం ఏమన్నా ఏమన్నారంటే ఇప్పుడు బాబు పుడతాడా పాప పుడతాడా అన్న విషయం ఎవరికీ తెలియదు. ఓకే, అయితే ఉపాసన మాత్రం ఏమనుకుందంటే సేమ్ చిరంజీవికి చిరంజీవి గారికి మొదట అమ్మాయి Sushmita, second Ram Charan Teja, third Sreeja. Okay, అలాగే ఆ ఉపాసన కూడా ఏమనుకుందంటే సేమ్ రామ్ చరణ్ తేజనే నాకు మళ్ళీ పుట్టాలి, అంటే బాబు పుట్టాలి అని అనుకుందట. అంటే ఇప్పుడు రామ్ చరణ్ తేజకు కూడా మొదటగా క్లీన్ కార ఆడపిల్ల పుట్టింది వాళ్ళ డాడీ లాగా, అలాగే నెక్స్ట్ బాబు పుట్టాడు, అలాగే పాప పుట్టింది. అంటే ఫస్ట్ పుట్టింది కవల పిల్లల్లో బాబు పుట్టాడు అనమాట. బాబు పుట్టడం అంటే second member of Chiru family ఎవరు అంటే రామ్ చరణ్ తేజ. సో ఇక్కడ రామ్ చరణ్ కి కూడా సెకండ్ అబ్బాయే పుట్టాడు. అయితే సెకండ్ అబ్బాయికి థర్డ్ అమ్మాయికి అంటే ముగ్గురు పిల్లలు కదా ఇప్పుడు రామ్ చరణ్ తేజకి, ఇప్పుడు కవలలు కవలలు పుట్టారు కదా. అయితే బాబుకి పాపకి మధ్య దాదాపుగా ఆ ఎనభై నుంచి తొంభై ఐదు సెకండ్ల తేడా ఉందట. ఓకే, అయితే ఈ తొంభై ఐదు సెకండ్ల పాటు పా బాబు ఫస్ట్ పుట్టాడు, ఆఖరిలో పాప పుట్టింది. అంటే ఎంత అద్భుతమో చూడండి, సేమ్ వాళ్ళ నాన్నగారులానే ఫస్ట్ అమ్మాయి, తర్వాత అబ్బాయి, మళ్ళీ అబ్బాయి అమ్మాయి అన్నమాట. సో ఉపాసన ఆనందానికి అవధులు లేకుండా పోయాయన్నమాట. సో ఆ బాబుని తను జూనియర్ రామ్ చరణ్ గానే పిలుచుకుంటుంది. సో ఇంతకు మించిన అదృష్టం అయితే ఉండదని చెప్పుకోవాలి. కాకపోతే కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఇద్దరు వారసుల్ని ఎక్స్పెక్ట్ చేశారు, బట్ it's okay, ఒక బాబు అని పుట్టాడు మాకు చాలు అని కూడా అనుకుంటున్నారు అనమాట. ఎందుకంటే రామ్ చరణ్ తేజ వారసత్వం కూడా వాళ్ళకి రావాలి కదా అది. అయితే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.